దేవుని పరిశుద్ధమైన నామమునకు ప్రియులైన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభు మిమ్మల్ని నిశ్చయముగా ఆశీర్వదించునుగాక. దేవుని బిడ్డలారా, మన జీవితాలలో ఎన్నో సందర్భాల్లో మనము సమస్యలు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఏదన్నా అనుకోనిది జరిగినప్పుడు మనము సులువుగా మాట్లాడే మాట, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు అని ఈ విధముగా విశ్వాసులైన వారు, దేవుని పిల్లలైన వారు కొన్ని సందర్భాల్లో మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యము మనకేమని బోధిస్తుంది అని చూస్తే చూడండి, ఆదికాండము నలభైవ అధ్యాయము ఇరవై మూడు నుంచి మనము గమనించినప్పుడు, అలాగనే ఆదికాండము నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనము గమనిస్తే చాలా సందర్భాల్లో మనకు ఎదురవుతున్న కష్టములను బట్టి దేవుడు మనల్ని మర్చిపోయాడు అని అంటాం. యోసేపు జీవితంలో కూడా ఇటువంటి ఆలోచనలు ఉండవచ్చు. అందరూ అతన్ని మర్చిపోయారు. ఎవరు మర్చిపోయారు అని మనము పరిశుద్ధ గ్రంథములో చూసినప్పుడు ప్రాణదాయకుడు అధిపతి మర్చిపోయాడు. నిశ్చయముగా యోసేపు ఐగుప్తులో దేశములో తను చేస్తున్న ప్రతిది కూడా దేవుడు చూస్తూనే ఉన్నాడు. అక్కడ మనము గమనించినప్పుడు నలభైవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో చూస్తే పానదాయకుడు అతడు యోసేపును మర్చిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోసేపు ఐగుప్తు దేశంలో తను చెయ్యని తప్పుకు చెరసాల్లో వేయబడ్డాడు. యోసేపు ఉంచబడిన చెరసాల్లో రాజు అతని యొద్దకు పంపబడి రాజు యొద్ద గిన్నె అందించే ఒక వ్యక్తి చెరసాల్లో వేయబడ్డాడు. వేయబడిన తర్వాత అక్కడ యోసేపు ఆ చెరసాల్లో ఉన్నప్పుడు వారిద్దరి యొక్క తప్పిదములను బట్టి చెరసాల్లో ఇద్దరు వేయబడ్డారు. వేయబడిన తరువాత వారిద్దరు కలలు కని వాటిని బట్టి చింతాక్రాంతులై ఉండగా యోసేపు వారి యొక్క కలభావమును ఆ చెరసాల్లో చెబుతాడు. వారిద్దరిలో పానదాయకు అధిపతిగా ఉన్నవానికి యోసేపు కలభావమును చెప్పాడు. ఆ కలభావం చెప్పిన ఆ యోసేపు అతనేమని అనగానంటే, రాజు నిన్ను క్షమించి నీ ఉద్యోగమును నీకు మరలా ఇస్తాడు అని చెప్పాడు. అలా జరిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని రాజుతో మాట్లాడి నన్ను బయటికి రప్పించుము అని ఆ ప్రాణదాయకునికి చెప్తాడు. కానీ ఆ ప్రాణదాయకుడు ఓకే, తప్పక నిన్ను జ్ఞాపకం చేసుకుంటానని అతను ఆ విషయంలో మనం చూస్తున్న యోసేపుని మర్చిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోసేపుని మర్చిపోయాడు. మరలా రెండవదిగా మనం చూస్తే యోసేపు యొక్క సహోదరులు, జోసెఫ్ యొక్క సహోదరులు అతన్ని మర్చిపోయారు. నలభై రెండు అధ్యాయం ఎనిమిదో వచనం మనము గమనిస్తే జోసెఫ్ యొక్క కలను బట్టి తన అన్నలు తన మీద పగబట్టి అతన్ని అమ్మివేశారు. అతన్ని అమ్మివేసిన కాలక్రమంలో వారు యోసేపును మర్చిపోయారు. ఒక సందర్భంలో వారు ధాన్యము కోసము, ధాన్యము కొనటానికి ఐగుప్తు దేశమునకు వచ్చినప్పుడు యోసేపు వారిని గుర్తుపట్టాడు. కానీ వారు అన్నలైన వారు, వారు సహోదరులు ఎంత మాత్రము కూడా యోసేపుని గుర్తుపట్టలేకపోయారు. అంటే ఎంతగా వారు యోసేపుని మర్చిపోయారో మనకి అర్థమవుతుంది. కానీ దేవుడు యోసేపుని ఎన్నడూ మరచిపోలేదు. అందరూ మర్చిపోయారు, కానీ దేవుడు మాత్రం యోసేపుని మర్చిపోలేదు. అతనికి బాధ కలిగిన దేశములో అతనిని అభివృద్ధి పొందించి అతనికి అత్యున్నతమైన స్థానం ఇచ్చాడు. సహోదరులారా, గమనించండి, ఈ రోజున మనము కూడా ఎన్నో సందర్భాల్లో ఈ విధముగా మాట్లాడుతూ ఉన్నాం. కానీ మనుషులు నిన్ను మర్చిపోవచ్చు, కానీ దేవుడు నిన్ను ఎన్నడూ మరచిపోడు. ఆయన ఇలాగ వాగ్దానం చేస్తున్నాడు, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన సంటి పిల్లలను మరుచునా? వారైనా మరుచుదురు, కానీ నేను నిన్ను మరువలేను. నిజముగా ఇది ఎంత అద్భుతమో. మన జీవితాలలో మనుషులు మర్చిపోవచ్చు, స్నేహితులు మర్చిపోవచ్చు, ఆత్మీయులు మర్చిపోవచ్చు, మేలు చేసిన వారే మర్చిపోవచ్చు.
నేనున్నాను అని మన ఎనుతట్టి ధైర్యము చెప్పిన వారే కొన్ని సందర్భాల్లో మనల్ని మర్చిపోవచ్చు. కానీ దేవుని బిడ్డ, దేవుడు ఎన్నడూ నిన్ను మరచిపోలేదు. ఆ శ్రమలో, ఆ కన్నీటిలో ఆయన నిన్ను ఎనుతట్టి వెనుతట్టి నడిపిస్తూ, ఆయన ధైర్యపరుస్తూ, ఇదిగో నీకు వేదన కలిగిన ప్రతి అనుభవాన్ని కూడా ఒక ఆనందంగా మార్చే దేవుడు ఉన్నాడు. ఆయన నిన్ను మరచిపోని దేవుడు. కనుక ధైర్యం తెచ్చుకొని మనము ఆయన వైపు చూస్తూ ఆయన కృప పొందుకొని ఆ మేలుల కొరకే సిద్ధపడుదుముగాక. దేవుడు అలాగును మనల్ని దీవించును గాక. ఆమెన్.